VIRAT MEDIA channel కి స్వాగతం.
నా పేరు వనం నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడ బ్రాకెట్ బుడ్గ జంగం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఎలక్ట్రానిక్స్ మీడియా, ప్రింట్ మీడియా, పత్రికా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, భారత ప్రధాని మోడీ గారు ఈ బేడా బుడ్గ జంగం కమ్యూనిటీకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా వర్గీకరణ సమస్యను తీసుకొచ్చి గతంలో వర్గీకరణలో కూడా బి గ్రూప్లో ఉన్నాము బేడా బుడ్గ జంగం ఎస్సీ. ఇప్పుడు జరిగిన వర్గీకరణలో ఏ గ్రూపులో ఉంచుతాము, ఏ గ్రూపులో పెట్టి మీకు కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ ప్రక్రియని ప్రారంభం చేసింది. ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఏబిసిగా విభజించి గ్రూప్ చేసి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు కానీ, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ఉద్యోగ నియామకాల్లో కానీ కొనసాగిస్తూ ఉన్నారు. మా కమ్యూనిటీ బేడా బుడ్గ జంగం కమ్యూనిటీ ఆది నుండి 1950 నుండి 2023 10వ నెల వరకు కూడా ఎస్సీ జాబితాలోనే కొనసాగుతూ వచ్చింది. వర్గీకరణ ఉన్నప్పుడు, వర్గీకరణ లేనప్పుడు కూడా ఎస్సీ జాబితాలో కొనసాగుతూ వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో కొనసాగింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2023 9వ నెల వరకు కొనసాగుతూ 10వ నెల వరకు నిలుపుదల చేయటం జరిగింది. 10వ నెలలో అస్పృశ్యుల్లో అస్పృశ్యులము, అంటరాని వారిలో అంటరాని అయిన ఈ బేడా బుడ్గ జంగం కమ్యూనిటీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీలో ఉన్న కమ్యూనిటీ. అన్ని రాష్ట్రాల్లో ఎస్సీగానే కొనసాగుతూ ఉంది, ఎస్సీగానే తీసుకుంటూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రధానంగా వర్గీకరణ జరిగిన తర్వాత ఏ గ్రూపులో మా కులాన్ని చూపించకపోవటము, మరి మేము అప్లై చేసుకుంటానికి సంక్షేమ ఫలాల్లో ఆన్లైన్లో మా కులం చూపించకపోవటంలో మేము తీరని అన్యాయానికి గురవుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు మాకు మాట ఇచ్చారు ఎలక్షన్కు ముందు, నేను రాగానే మీకు ఆన్లైన్లో నిలుపుదల చేసిన దాన్ని ఆన్లైన్లో పెట్టి మీకు సర్టిఫికెట్ ఇస్తాను, ఎస్సీ సర్టిఫికెట్ అని. అది వాస్తవము. మేము జెన్యూన్ పర్సన్, తెలంగాణ నుంచి వచ్చిన బేడ (బుడ్గ) జంగం కమ్యూనిటీ వాళ్ళము. 1959లో వచ్చి అక్కడ నుంచి ఈ రోజు వరకు కూడా మేము పొందుతానే ఉన్నాం. ఇక్కడ ఇంతకు మునుపు అనేక రకాల కమిషన్లు వేసినవి. ఆ కమిషన్ ప్రతి కమిషన్లో కూడా ఎస్సీ జాబితాలోనే ఉన్నారు బేడ (బుడ్గ) జంగం కమ్యూనిటీ వారు. వీరిని దాన్ని అట్టగానే కొనసాగించవలసిందిగా కోరుతూ గవర్నమెంట్ దగ్గర అనేక రకాల సార్లు తీర్మానాలు జరిగింది. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అలా కొనసాగుతూ వచ్చింది. ఈరోజు ఆన్లైన్లో లేకపోవటంలో, వర్గీకరణలో ఏ గ్రూపులో చూపించకపోవటంలో, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మొత్తం నిలుపుదలవటంలో మా జాతి వారు యావత్తు ఆంధ్రప్రదేశ్లో జెన్యూన్ పర్సన్ బేడ (బుడ్గ) జంగం వారు అందరూ నష్టపోతున్నారు. రాజ్యాంగ పరంగా హక్కున్న వారు. రాష్ట్ర గవర్నమెంట్, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, తదితర అధికారులు, గవర్నర్ కూడా విన్నపం చేశాము, రాతపూర్వకంగా లెటర్ల పూర్వకంగా ఇచ్చాము. 10 రోజులు 15 రోజులు మట్టి ఇదే కార్యక్రమం జరిపించాము. నేటికి ఈ రోజు వరకు కూడా మాకు ఏ ఒక్క విషయం కూడా ప్రభుత్వం తెలియపరచలేదు. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, బేడా బ్రాకెట్ బుడ్గ జంగము ఎస్సీ కమ్యూనిటీ, ఎస్సీ కులములో వస్తున్న ఫలితాలు ఫలాలు ఎన్నైతే ఉన్నాయో అదేవిధంగా 59 కులాలకి ఏ విధంగా అయితే మీరు సప్లై అందిస్తున్నారో అందుట్లో ప్రభుత్వ న్యాయశాఖ కార్యదర్శి కూడా చెప్పారు, వీళ్ళని ఎస్సీలోనే ఉంచాము, బేడ (బుడ్గ) జంగాన్ని ఎస్సీలో ఉంచాము, త్వరలోనే వీళ్ళకి అన్ని అందిస్తామని చెప్పారు. ఈ రోజు వరకు అలాంటిది ఏదీ లేదు. ఇదే నెల 11వ తారీఖున సెంట్రల్ గవర్నమెంట్కి పంపించారు ఎస్సీ కానీ బేడ (బుడ్గ) జంగాన్ని ఎస్సీ కానీ వాళ్ళ సీరియల్ నెంబర్ 9లో పెట్టమని పంపించారు. కానీ లోగట ఏ విధంగా అయితే కొనసాగుతూ 2023 వరకు గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే మాకు అన్ని అందిస్తూ వచ్చాయో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా కొనసాగించాలని ఎస్సీ జాబితాలో ఈ బేడ (బుడ్గ) జంగానికి ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్లు ఇస్తూ విద్యా, ఉద్యోగ, సంక్షేమ ఫలాలు అన్నింటిని కూడా బేడ (బుడ్గ) జంగం కమ్యూనిటీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి అందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర గవర్నమెంట్లో ముఖ్యమంత్రి వర్యులు తప్పనిసరిగా బాధ్యత తీసుకొని వీరిని ఎస్సీ జాబితాలో పెట్టించి బాధ్యత తీసుకొని చేస్తామని చెప్పేసి నిండు అసెంబ్లీలో తీర్మానం చేపించి ఏకగ్రంగా అన్ని విధాల ఢిల్లీకి పంపించారు. చాలా సంతోషం. కానీ ఫలాలు అందే స్టేజ్కి వచ్చే వరకు మేము నిరాశకు గురైపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తక్షణమే ఎస్సీ లిస్టులో బేడ బుడ్గ జంగం కమ్యూనిటీని పెట్టి మాకు సంక్షేమ ఫలాలు విద్యా ఉద్యోగ రంగాల్లో ఎస్సీ 59 కులాల్లో ఏ విధంగా అయితే కొనసాగుతుందో అదే విధంగా మాకు కూడా కొనసాగే విధంగా అందించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.